Hi friends, welcome to my channel. Academy book నుంచి చరిత్రలో నెక్స్ట్ లెసన్ బిట్స్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. లెసన్ నేమ్ వచ్చేసి వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన. ఇందులోని బిట్స్ అనేది మనం నేర్చుకుందాం ఈరోజు. డిఎస్సికి ప్రిపరేషన్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఈ బిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను అందరికీ. ఫస్ట్ వన్, బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు సంపుటాలు పుస్తకాన్ని ప్రచురించింది. First one James Mill, second one James Richard, third one G R Porland, fourth one Tilly Kettle. దీనికి ఆన్సర్ వచ్చేసి first one James Mill. British India చరిత్ర అనే మూడు సంపుటాల పుస్తకాన్ని ప్రచురించింది ఎవరంటే James Mill. Next question, British India చరిత్ర పుస్తకంలో భారతదేశ చరిత్రను ఎన్ని యుగాలుగా వర్గీకరించారు? దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. చూడండి, బ్రిటిష్ ఇండియా చరిత్ర పుస్తకంలో భారతదేశ చరిత్రను మూడు వర్గ మూడు యుగాలుగా వర్గీకరించారు. నెక్స్ట్ క్వశ్చన్, పన్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న వాస్కోడిగామా ఏ దేశస్థుడు? First one England, second one France, third one Holland, fourth one Portugal. దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి ఫోర్త్ వన్ పోర్చుగల్. పంతొమ్మిది వందల పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న వాస్కోడిగామా ఏ దేశస్థుడు అంటే పోర్చుగల్. నెక్స్ట్ క్వశ్చన్, యూరప్ మార్కెట్లో ఏ భారతీయ వస్తువులకు బాగా గిరాకీ ఉండేది? ఫస్ట్ వన్ నూలు పట్టు, సెకండ్ వన్ మిరియాలు లవంగాలు, థర్డ్ వన్ యాలకులు దాల్చిన చెక్క, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. చూడండి, నూలు పట్టు, మిరియాలు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా యూరోప్ మార్కెట్లో ఏ భారతీయ వస్తువులకు బాగా గిరాకీ ఉండేదంటే చూడండి ఇవన్నీ వీటన్నిటికీ బాగా గిరాకీ ఉండేది అన్నమాట. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫర్మాన్ అంటే ఫస్ట్ వన్ పన్ను, సెకండ్ వన్ నాణ్యం, థర్డ్ వన్ రాజు శాసనం, ఫోర్త్ వన్ బ్రిటిష్ చట్టం. చూడండి, ఫర్మాన్ అంటే ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ రాజు శాసనం. ఫర్మాన్ అంటే రాజు శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్లేయుల మొదటి కర్మాగారం పదహారు వందల యాభై ఒకటిలో ఏ నది ఒడ్డును స్థాపించారు? First one Hooghly, second one Brahmaputra, third one Ganga, fourth one Mahanadi. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ హుగ్లీ. పదహారు వందల యాభై ఒకటిలో హుగ్లీ హుగ్లీ నది ఒడ్డున ఈ కర్మాగారాన్ని అనేది స్థాపించారు.
Next question, English East India కంపెనీకి ఏ మొఘల్ చక్రవర్తి సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కును కల్పించాడు? First one Akbar, second one Jahangir, third one Humayun, fourth one Aurangzeb. దీనికి ఆన్సర్ వచ్చేసి fourth one Aurangzeb. East India కంపెనీకి మొఘల్ చక్రవర్తి సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కు ఔరంగజేబు కల్పించాడు. Next question, Murshid Quli Khan, Ali Vardi Khan, Siraj Daula, Mir Jafar, Mir కాసింలు ఏ ప్రాంతానికి పాలకులు? First one Mysore, second one Maratha, third one Karnataka, fourth one Bengal. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. చూడండి, ఆన్సర్ వచ్చేసి Bengal. Next question, East India Company భారతదేశంలో సాధించిన మొదటి ఘన విజయంగా ప్రసిద్ధి చెందిన ప్లాసీ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? చూడండి, పదహారు వందల యాభై ఏడు, సెకండ్ వన్ పదిహేడు వందల యాభై ఏడు, థర్డ్ వన్ పదిహేడు వందల అరవై నాలుగు, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల యాభై ఏడు. దీనికి ఆన్సర్ వచ్చేసి పదిహేడు వందల యాభై ఏడు. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో మొదటి ఘన విజయంగా ప్రసిద్ధి చెందిన ఈ ప్లాసీ యొక్క యుద్ధం అనేది ఏ సంవత్సరంలో జరిగిందంటే పదిహేడు వందల యాభై ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్లాసీ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? First one Robert Clive Murshid Quli Khan, second one Robert Clive Alivardi Khan, third one Robert Clive Sirajuddaula, fourth one Robert Clive Mir Jafar. దీనికి ఆన్సర్ వచ్చేసి third one Robert Clive Sirajuddaula. Plassey యుద్ధం ఎవరి మధ్య జరిగిందంటే Robert Clive Sirajuddaula. Next question, Plassey యుద్ధం తర్వాత బెంగాల్ నవాబ్ అయ్యింది ఎవరు? First one Mir Jafar, second one Sirajuddaula, third one Mir Qasim, fourth one ఎవరు కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ మీర్ జాఫర్. ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్ నవాబ్ అయింది ఎవరంటే మీర్ జాఫర్. నెక్స్ట్ క్వశ్చన్, బక్సార్ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ఫస్ట్ వన్ పదిహేడు వందల యాభై నాలుగు, సెకండ్ వన్ పదిహేడు వందల అరవై నాలుగు, థర్డ్ వన్ పద్దెనిమిది వందల యాభై ఏడు, ఫోర్త్ వన్ ఏది కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ పదిహేడు వందల అరవై నాలుగు. బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు సంవత్సరంలో జరిగింది. ఏ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాన్గా ఎదిగింది? ఫస్ట్ వన్ పదహైదు వందల యాభై ఏడు, సెకండ్ వన్ పదిహేడు వందల యాభై ఏడు, థర్డ్ వన్ పదిహేడు వందల అరవై నాలుగు, ఫోర్త్ వన్ పదిహేడు వందల అరవై ఐదు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పదిహేడు వందల అరవై ఐదు. ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాన్గా ఎదిగింది ఏ సంవత్సరంలో అంటే పదిహేడు వందల అరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, అపరిమితమైన సంపద కారణంగా ఇంగ్లాండ్ పార్లమెంటు చేత విచారణ ఎదుర్కొన్న గవర్నర్ జనరల్ ఎవరు? First one Warren Hasting, second one Robert Clive, third one Wellesley, fourth one Dalhousie. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ రాబర్ట్ క్లైవ్. ఎదుర్కొన్న గవర్నర్ జనరల్ ఎవరంటే రాబర్ట్ క్లైవ్. నెక్స్ట్ క్వశ్చన్, సైన్య సహకార పద్ధతి ప్రవేశపెట్టింది ఎవరు? First one Richard Wellesley, second one Robert Clive, third one Lord Canning, fourth one Lord Curzon. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ రిచర్డ్ వెల్లస్లీ. సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరంటే Richard Wellesley. Sixteenth one, Mysore పులి అని ఎవరికి పేరు? First one Hyder Ali, second one Tipu Sultan, third one Sirajuddaula, fourth one Dalhousie. దీనికి ఆన్సర్ వచ్చేసి టిప్పు సుల్తాన్. మైసూరు పులి అని ఎవరికి పేరు అంటే Tipu Sultan. Next question, Anglo Mysore యుద్ధాలు ఎన్ని జరిగాయి? ఫస్ట్ వన్ రెండు, సెకండ్ వన్ మూడు, థర్డ్ వన్ నాలుగు, ఫోర్త్ వన్ ఐదు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్. ఆంగ్లో మైసూరు యుద్ధాలు ఎన్ని జరిగాయంటే నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది? ఫస్ట్ వన్ పదిహేడు వందల అరవై, సెకండ్ వన్ పదిహేడు వందల అరవై ఒకటి, థర్డ్ వన్ పదిహేడు వందల అరవై రెండు, ఫోర్త్ వన్ పదిహేడు వందల అరవై నాలుగు. దీనికి ఆన్సర్ వచ్చేసి పదిహేడు వందల అరవై ఒకటి. మూడవ పానిపట్టు యుద్ధం పదిహేడు వందల అరవై ఒకటిలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ వారిని వ్యతిరేకిస్తూ ప్రతిఘటన ఉద్యమాన్ని నడిపింది ఎవరు? First one Rani Chennamma, second one Rayanna, third one Mir Jafar, fourth one ఒకటి మరియు రెండు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఒకటి మరియు రెండు. వ్యతిరేకిస్తూ ప్రతిఘటన ఉద్యమాన్ని నడిపింది ఎవరంటే రాణి చెన్నమ్మ, రాయన్న. నెక్స్ట్ క్వశ్చన్, రాజ సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది? First one Wellesley, second one Clive, third one Dalhousie, fourth one Hastings. చూడండి, దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ డల్హౌసీ. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని డల్హౌసీ ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగ సంతానం లేకుండా చనిపోతే అతడు రాజ్యాన్ని కోల్పోతాడు? ఫస్ట్ వన్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం, సెకండ్ వన్ సైన్య సహకార సిద్ధాంతం, థర్డ్ వన్ విభజించు పాలించు సిద్ధాంతం, ఫోర్త్ వన్ ఏది కాదు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం వివిధ ప్రాంతాలను ఆక్రమించిన సంవత్సరంలతో జత చేయండి. ఫస్ట్ వన్ అవధ్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిది, సింధ్ పద్దెనిమిది వందల యాభై నాలుగు, ఝాన్సీ పద్దెనిమిది వందల యాభై ఆరు, పంజాబ్ పద్దెనిమిది వందల నలభై మూడు. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, అంటే ఫస్ట్ వన్ అవధ్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై ఆరు, సెకండ్ వన్ సింధ్ వచ్చేసి పద్దెనిమిది వందల నలభై మూడు, థర్డ్ వన్ ఝాన్సీ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై నాలుగు, ఫోర్త్ వన్ పంజాబ్ వచ్చేసి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది. ఆన్సర్ అనేది టూ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ విభాగంలో పరిపాలన సంస్కరణల్లో భాగంగా ప్రతి జిల్లాలో క్రిమినల్ కోర్టు, సివిల్ కోర్టులను ప్రవేశపెట్టింది ఎవరు? క్రిమినల్ కోర్టు, సివిల్ కోర్టులను ప్రవేశపెట్టింది ఎవరంటే first one Wellesley, second one Dalhousie, third one Hastings, fourth one Bentinck. దీనికి ఆన్సర్ వచ్చేసి third one Hastings. Next question, regulating చట్టం పదిహేడు వందల డెబ్బై రెండు, సెకండ్ వన్ పదిహేడు వందల డెబ్బై మూడు, థర్డ్ వన్ పదిహేడు వందల డెబ్బై నాలుగు, ఫోర్త్ వన్ పదిహేడు వందల డెబ్బై ఐదు. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ పదిహేడు వందల డెబ్బై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఏ దేశంలో బానిసత్వం రద్దు అయ్యింది? First one England, second one America, third one దక్షిణాఫ్రికా, ఫోర్త్ వన్ నైజీరియా. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ దక్షిణాఫ్రికా. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో బాని ఏ దేశంలో బానిసత్వం రద్దయిందంటే దక్షిణాఫ్రికాలో బానిసత్వం అనేది రద్దయింది.